హాయ్ అండి, welcome back to Telangana Ruchulu. ఈరోజు మనం ఇన్స్టెంట్గా అయితే పునుగులను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. వెరీ ఈజీ అండి, ఇన్స్టెంట్గా కూడా మనం రెడీ చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు రెడీ చేసుకునే sweetrepipie అండి. వరలక్ష్మి వ్రతానికి ఈజీగా చేసుకునే రెసిపీ అండి. మనం ఎంతో గాబరా గాబరాగా చేసుకోకుండా ఈజీగా ఈజీ మెథడ్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి మనం ముందుగా అయితే కప్పు పుట్నాల పప్పునైతే తీసుకోవాలి. చూడండి, పక్కా కొలతలతో మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు పుట్నాల పప్పుని కొద్దిగా బరకగా అయితే మనం మిక్స్ చేసేసుకుందాం. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా బరక బరకగా పల్సిస్తూ మిక్స్ అయితే మనం చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లోకి మనం ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సింగ్ బౌల్లో మనం ఒక కప్పు అయితే పచ్చి కొబ్బరి అయితే తీసుకొని మనం మిక్స్ అయితే చేసుకుందాం. దీన్ని కూడా బరకగానే మిక్స్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుని పొయ్యి మీద ఒక ప్యాన్ అయితే పెట్టుకొని ఒక కప్పున్నర బెల్లం తురుమైతే మనం వేసుకుందాం. చూడండి, హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. ఇది మొత్తం పానకం వచ్చేలాగా కాకుండా వాటర్ అంతా మిక్స్ అయ్యేలాగా చూసుకోవాలి. మనకు బెల్లం అనేది కరిగితే సరిపోతుందండి. అప్పుడు మనం స్ట్రైనర్తో మనం వాటర్ని అయితే స్ట్రెయిన్ చేసుకోవాలి. నేనైతే పటిక బెల్లం అంటారు కదండి, కాస్త నలుపుగా ఉంటుంది, ఆ బెల్లం అయితే తీసుకున్నాను. టేస్టీగా ఉంటుంది కాబట్టి. చూడండి, ఇలా మిక్స్ అయితే మనం చేసుకోవాలి. ఇలా పూర్తిగా కూడా బెల్లం కరిగేలాగా మనం మిక్స్ అయితే చేసుకోవాలి. మనకు ఆనకం అనేది అవసరం లేదండి, కాస్త మెల్ట్ అయితే సరిపోతుంది బెల్లం అనేది. ఇప్పుడు దీంట్లోనే మనం స్ట్రెయిన్ చేసి వడకట్టుకొని బెల్లం వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు దీంట్లోనే ఇలా మరుగుతున్నప్పుడు చూడండి, ఇలా మరిగితే సరిపోతుంది, ఆనకమైతే అవసరం లేదు. ఇప్పుడు దీంట్లోనే టీ స్పూన్ యాలకుల పొడినైతే యాడ్ చేస్తున్నాను.
చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. బెల్లం వాటర్ అనేది ఇలా ఉంటేనే సరిపోతుంది. ఇప్పుడు చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడు మనం ఇలా మరుగుతున్నంతసేపు ఇప్పుడు దీంట్లో మనం పచ్చి కొబ్బరి మిక్స్ చేసుకున్నాం కదండి, అది దీంట్లో యాడ్ చేసేయాలి. ఇప్పుడు దీన్ని పూర్తిగా మిక్స్ అయితే మనం చేసుకుందాం. మనకు ఈజీగా అనేది అయిపోతుందండి ఈ sweetrepipie అనేది. ఇప్పుడు దీంట్లోనే మనం పుట్నాల పప్పు అనేది మిక్స్ చేసుకున్నాం కదండి, దాన్ని కూడా దీంట్లో యాడ్ అనేది చేసేస్తున్నాను. పూర్తిగా కూడా మనం దీన్ని మిక్స్ అయితే చేసేయాలి. మొత్తం కూడా మిక్స్ అయితే మనం చేసుకోవాలి, ఉండలనేది లేకుండా మిక్స్ చేసేయాలి. చూడండి, ఒక టూ త్రీ ఫైవ్ మినిట్స్లో అయితే మనం కలిపేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా బెల్లం వాటర్ అనేది పూర్తిగా కూడా లేకుండా చూసుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. మనం ఇన్స్టెంట్గా ఎంతో టేస్టీ టేస్టీ అయినటువంటి స్వీట్ అండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోనే రెండు టీ స్పూన్ల నెయ్యినైతే నేను యాడ్ చేస్తున్నాను. మీరు ఎక్కువ కావాలి అనుకుంటే ఫోర్ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను టూ స్పూన్స్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని పూర్తిగా కూడా మనం మిక్స్ అనేది చేయాలి. ఇలా కలుపుతూ ఉండాలండి, లేదంటే గిన్నె అడుగంటిపోతుంది. చూడండి, ఇలా ఉండలలాగా వస్తే సరిపోతుంది. పూర్తిగా కూడా మిక్స్ అయిపోయింది, దగ్గరికి వచ్చేసిందండి. బెల్లం వాటర్ ఏమీ లేకుండా ఇలా ఉంటే మనకు సరిపోతుంది. ఇలా పూర్తిగా కూడా మనం మిక్స్ చేసేసుకొని దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం ఇందులో నేను దోశ బ్యాటర్ అనేది తీసుకున్నాను. దాంట్లోనే హాఫ్ కప్పు బెల్లం వాటర్ అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండి లేదా మైదా పిండి కూడా వాడుకోవచ్చు. దాంట్లో చిటికెడు ఉప్పునైతే మనం యాడ్ చేసుకోవాలి. అలాగే బెల్లం సిరప్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను దోశ బ్యాటర్ అనేది తీసుకున్నాను. చూడండి, ఇలా ఈ థిక్నెస్లో ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు మనం ఉండల్లాగా చుట్టుకోవాలి. మనకు లోపల పూర్ణం అనేది ఉంటుంది కదండి, అదిని మనం ఉండల్లాగా ఇలా చిన్న చిన్న బాల్స్లా అయితే చుట్టుకోవాలి. ఎందుకంటే మనము డీప్ ఫ్రై అయితే చేయట్లేదు. ఇలా చిన్న ఉండల్లాగా చేసుకుంటే పునుగుల్లాగా ఈజీగా వస్తాయి. మనము పొంగనాల పెనంలో చేస్తాము కాబట్టి కొద్దిగా చిన్నగా అయితే మనం చేసుకోవాలి. ఇలా ఈ సైజులో ఉంటే సరిపోతుంది. చూడండి, అన్నీ కూడా ఇలా బాల్స్ అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని ఇప్పుడు పొంగనాల పెనం తీసుకొని మనం ఇప్పుడు పెనంలో ఆయిల్ అయితే వేసుకోవాలి. ప్రతి దాంట్లో కూడా ఆయిల్ అనేది వేసుకోవాలి. నేను రెండు మెథడ్లో చూపిస్తానండి. పొంగనాల పెనంలో కాస్త ఆయిల్ తక్కువ పడుతుంది. అలాగే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేను ఇలా ఒక్కో బాల్ని తీసుకొని ఇలా స్పూన్ సహాయంతో ఇలా ఒక్కొక్కటిగా వేస్తున్నాను. చూడండి, ఇలా నెమ్మదిగా వేసేసుకోవాలి. మనం మధ్యలో వేయకూడదండి. ఫస్ట్ మధ్యలో వేస్తే అది మాడిపోతుంది. ఇలా ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేస్తూ ఉండాలి. చూడండి, ఇలా నెమ్మది నెమ్మదిగా వేస్తుండాలి. లేదంటే లోపలి ముద్ద అనేది పూర్ణం ఉంటుంది కదండి, విడిపోతుంది. ఇలా నెమ్మదిగా వేసుకోవాలి. కొంచెం మనకు కాలింది అనే టైంకి, బ్రౌన్ కలర్ వచ్చింది అనే టైంకి మనం టర్న్ అయితే చేసుకుందాం. ఇలా పూర్తిగా బ్రౌన్ కలర్ అనేది వచ్చింది చూడండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ అంటారు కదండి, ఆ కలర్లో అయితే వచ్చింది. ఇలా ఎంతో ఇన్స్టెంట్గా మనం రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు పైనుంచి కొంచెం ఆయిల్ అనేది వేసేసి ఒక టూ త్రీ మినిట్స్ అయితే మనం ఉంచేయాలి. అలాగే స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే మనం కుక్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే లోపల వరకు కూడా కుక్ అయిపోతుంది కాబట్టి హై ఫ్లేమ్ అయితే పెట్టుకోవద్దు. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఎంతో యామ్మీ యామ్మీ అయిన టేస్టీ టేస్టీ పునుగులు అయితే రెడీ అయిపోయాయి. చూడండి, పూర్ణం బూరెలు అంటారు కదండి, ఇలా పూర్ణం బూరెలు అయితే ఎంతో ఈజీగా మనం ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు. విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లో అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. అలాగే ఇప్పుడు మనం డీప్ ఫ్రై కూడా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని ఒక్కొక్క బాల్ని తీసుకుని ఇలా నెమ్మది నెమ్మదిగా వేసేసుకోవాలి ఆయిల్లో. చూడండి, ఇలా నెమ్మది నెమ్మదిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి స్టవ్ అనేది. ఇలా ఒక్కొక్కటిగా బాల్ వేసుకొని నెమ్మదిగా వేసేయాలి.
మనం చేతితో అయినా వేయవచ్చు, లేదు నేను స్పూన్తో వేస్తాను అనుకుంటే స్పూన్తో అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇలా కాలిన తర్వాత మనం వెనక్కి అయితే తిప్పేయాలి. ఎంతో యామి యామి అయినటువంటి sweetrepipie అండి. వరలక్ష్మి వ్రతానికి ఈజీగా మనం ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉంటుంది కూడా. పిల్లలకిస్తే మాత్రం ఇట్టి తినేస్తారు. చూడండి, ఇలా ఈ కలర్ వచ్చిందంటే మాత్రం తీసేసుకోవాలి. మనం ఒక బౌల్లోకి మనం ట్రాన్స్ఫర్ అయితే చేసుకుందాం. చూడండి, ఈ కలర్లో ఉంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మీకు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ అయితే చేయండి. Thanks for the watching అండి.